ఈ నెల ఇరవై ఒకటో తారీఖున అనంతపూర్ ఉమ్మడి జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలో చదివినటువంటి మహిళా విద్యార్థులకు మహాత్మా పూలే చారిటబుల్ ట్రస్ట్ మరియు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మహాత్మా పూలే, బిఆర్ అంబేద్కర్ పేరుతో ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరుగుతూ ఉంది. ఇది రెండు వేల నాలుగు సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ జిల్లాలో ప్రారంభమైనటువంటి ఈ ప్రతిభా అవార్డ్స్ ఈరోజు ఇరవై సంవత్సరాల పూర్తిగా ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి ప్రభుత్వ పాఠశాలల్లోనూ ప్రభుత్వ కళాశాలల్లో చదివినటువంటి మహిళా విద్యార్థులకు దాదాపు వందకు పైబడి ప్రతిభ కనబరిచిన విద్యార్థుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ ప్రతిభ అవార్డ్స్ కార్యక్రమం ఇరవై ఒకటి తేదీ ఉదయం పది గంటలకు స్థానిక నక్కా రామారావు యాదవ్ భవన్, రుద్రంపేట సర్కిల్లో ఉన్నటువంటి హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుంది. వారి చేతుల మీదుగా కులంతో సంబంధం లేకుండా ప్రతిభ కనపరిచినటువంటి మహిళా విద్యార్థులకు ఈ అవార్డ్స్ అందజేయడం జరుగుతుంది. ఈ విజయ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఆర్గనైజర్స్కి, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి పిలుపునిస్తూ, విద్యార్థులకి ఈ సందర్భంగా అభినందనలు కూడా charitable trust chairman doctor Pothula Nagaraju తెలియజేస్తారు.